ఇవన్నీ కోట గోడలు ఇవన్నీ. ఇక్కడ పైన కోట ఉంది, పైకి పోయి చూద్దాం. ఇప్పుడు వచ్చి వాళ్ళ కోట గోడ వద్ద ఉన్నాం. ఇక్కడ వచ్చి చిన్న వాళ్ళ కోట యొక్క ఇటుకలు అనమాట ఇవి. ఈ యొక్క మొత్తం రాజ్యం ఇక్కడ అంతా ఉండింది. ఇక్కడ వచ్చేసి ఒక కోట పెద్ద ప్యాలెస్ లాగా ఉంది అనమాట. ఇక్కడ మొత్తం పడిపోయింది అనమాట ఇక్కడ. ఇవి అక్కడ మనము ప్యాలెస్ చూసినామంటే వాళ్ళు సైనికులు వీళ్ళంతా ఉండడానికి వాళ్ళకు. ఇక్కడ వచ్చేసి కోట గోడలు చూడండి, ఎంత పెద్ద హైట్ ఉన్నాయి చూడండి. ఒకప్పుడు ఇక్కడ రాజ్యం ఉండింది. అప్పుడు రాజ్యం ఉన్నప్పుడు వాళ్ళ కోట గోడలు అన్నీ చూడు ఎంత పెద్ద పెద్ద హైట్ ఉన్నాయో. ఇప్పుడు మనం ఈ దానికి పోవాలి పైకి. పాపలు చూడండి.
అది చూడు.
సో కోట గోడలు ఎంత నిర్మాణాలు అంతా పడిపోయింది బా. అంతా చూపిస్తానండి మీకు లోపల వేసి బాగా ఉంది. కోట మాత్రం ఉంది కానీ అంతా పడిపోయినాయి చాలా మటుకు. చూపిస్తాను మీకు. చూడండి వాళ్ళ స్తంభాలు చూడండి ఎంత ఉన్నాయో. ఇవన్నీ అవే స్తంభాలు. బా, వాళ్ళ రాజ్యంలో కట్టిన చూడండి ఎంత పెద్ద హైట్. ఇది వచ్చేసి ఒకప్పుడు ఇక్కడ గేట్ వే అనమాట. వెళ్ళేవాడు వాళ్ళకు ఇక్కడ సైనికులు ఉన్నప్పుడు వాళ్ళు కట్టినారు. ఎంతెంత లావు బండలతో కట్టినారు, ఎంత శిల్పాలు ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడండి, ఎంత బాగా చెక్కినారు. ఇప్పుడు మనం ఇట్లా వెళ్ళాలా పైకి, అక్కడ అలాని పోవాలా పైకి, పోదాం, పైకి చూద్దాం. ఇది గేట్ వే అంటే ఎంట్రన్స్ లోపల పోయేదానికి. కోట గోడలు అన్నీ చూడండి. ఈ కోట గోడనే ఎంత ఉందంటే ఇంక ఊరు ఎంత పెద్దది. ఇదే బా రాజ్యం, ఇదే అన్న, ఇదే అంతా. ప్రస్తుతానికి అయితే ఏం లేవు చూడండి. ఇదే అనమాట కోట గోడలు. ఇక్కడ నుంచి మనం లోపలికి వచ్చినాం కదా. ప్రస్తుతానికి అయితే ఆనవాళ్ళు అనేది అన్నీ పోయినాయి. అక్కడ ముందు ఉండేది రాజ్యం. ఇక్కడ రాజ్యం ఉన్నప్పుడు మొత్తం పోయిందనమాట. అంటే పగిలి అన్నీ చాలా రోజులు అయిపోయింది కదా, మొత్తం పడిపోయినాయి అనమాట.
ఓకేనా?
ఏం చెప్పు చెప్పు.
నేను చెప్పలేను.
చెప్పు.
వినపడదంటావు, కనపడ సరే చెప్తా, కనపడేట్టుగా చెప్తా.
చెప్పు చెప్పు, చెప్పు.
నాకలు చూపే.
చెప్పు నీళ్ళ.
ఫ్రెండ్స్, ఇదైతే ఒక గుహ ఫ్రెండ్స్. లోపలికి అప్పుడు రాజుల కాలంలో రాజుల మీద ఎవరన్నా యుద్ధాలు చేయని వస్తే వాళ్ళు ఓడిపోయే టైంలో ఈ గుహ లోపలికి అయితే స్త్రీల్ని పంపించేస్తున్నారు ఫ్రెండ్స్, రాణుల్ని అయితే. ఒక రాజుకి అప్పుడు 20-30 మంది రాణులు ఉన్నారు. వాళ్ళని
ఉందని చెప్పు రాదే.
రాయి వేసారు.
రాయి వేసినా కానీ లోపల నీళ్ళు వచ్చేసి ఉన్నది.
చూడండి ఫ్రెండ్స్, ఎంత లోపలికి ఉందో అసలు మాకే తెలియలా ఇంతవరకు, మీకే కనపడలా. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, విన్నారు కదా, నీళ్ళు సౌండ్ గాని వస్తుంది లోపలికి. నీళ్ళు కానీ తాగాం ఫ్రెండ్స్ లోపలికి మేము. చూడండి.
అవి తీసుకో, అవి అట్ట చిల్సా అన్నారు అని.
ఏది కోట బాబు?
వస్తా, ఇంకా రెండు బిట్లు ఉన్నాయి ఆడ. వస్తా ఉండు. ఈ మిటుకలు చెప్పే వస్తా.
చెప్పునా ఎన్ని అట్లా ఈ దాని పోతా ఉన్నారు.
ఇదాని కాదు.
ఆహా.
రాణులు ఉండే కదా, ఇదంతా రాజుల కోట ఇది. ఇది రాణులకు రూమ్. చెప్పు నువ్వు.
అవును, ఇక్కడ ఏం లేవు, ఏం చెప్పు చెప్పు.
చదివినా. హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మిటుకల దారి ఫ్రెండ్స్. అప్పుడు రాజుల కాలంలో ఎవరన్నా సడన్గా వచ్చి యుద్ధం చేస్తా ఉంటే అక్కడి నుంచి ద్వారం, ముఖ ద్వారం నుంచి వచ్చి యుద్ధం చేస్తా ఉంటే కొంతమంది ఇటు సైడ్ నుంచి అయితే వెళ్ళి దాని వెనకాల దాని వచ్చి ఆ దాని అట్లా తిరుక్కొని వచ్చి వాళ్ళ మీద అటాక్ చేస్తున్నారు.
ఇదేం అదే, ఇదంతా సీక్రెట్ ప్లేస్ లోపల బాబు.
అంత రిస్క్ చేయాలి మనకు.
ఆ.